3 వీడియోల్లో మనం కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చర్చించుకున్నాం, కొన్ని ప్రశ్నలు వేసుకున్నాం. ఇంకా సమాధానం కూడా చెప్పుకోని ప్రశ్నలు అందులో ఉన్నాయి. ఈరోజు కూడా కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు కోర్స్తో ఖచ్చితంగా ఈ దేశంలో ప్రతి ఉద్యోగికి ESI PF అమలు చేయాల్సిందే. అమలు చేయకపోతే ఊరుకోదట ఇక గవర్నమెంట్. అందరికీ ESI PF అమలు జరగాలట. మరి ESI PF సౌకర్యం ఉండాలి అనేది గతంలో లేదా ఈ దేశంలో? ఇప్పుడు ఈ కోర్స్ నుంచే వచ్చిందా? మరి గతంలో లేకపోతే దేశంలో ఉన్న ESI hospitals అన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ప్రావిడెంట్ ఫండ్ డిపార్ట్మెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? కోట్లాది కార్మికుల అకౌంట్స్లో PF ఎందుకున్నది? ఇప్పుడు గత నవంబరు 21 నుంచే కోడ్స్ అమల్లోకి వచ్చిన తర్వాతనే ఈ రూల్ వచ్చినట్టుగా వీళ్ళందరూ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందరికీ ESI PF ఉండాల్సిందే. బహుశా ఇప్పటివరకు ESI PF అనేది ఉన్నప్పటికీ అది అందరికీ అమలు కాలేదు, కొందరికే అమలు అవుతోంది. ఇక నుంచి అందరికీ అమలై తీరుతుంది అని చెప్పదలుచుకున్నారేమో. ఒకవేళ అట్లా జరిగితే మంచిదే. కానీ గతంలో అందరికీ ఎందుకు అమలు కాలేదు, కొందరికే ఎందుకు అమలైంది? దీనికి సమాధానం చెప్పాలి కదా. మోడీ ప్రభుత్వం ఇప్పటికే 11 ఏళ్ళు అయింది కదా వచ్చి. ఈ 11 ఏళ్లలో కూడా ESI PF అందరికీ అమలు చేయకుండా ఎందుకు నెగ్లెక్ట్ చేశారు? ఎందుకు నిర్లక్ష్యం చేశారు? లేదా మోడీ చెప్పినా అధికారులు అమలు జరపలేదా? లేదా ప్రభుత్వం చెప్పిన యాజమాన్యాలు ఒప్పుకోలేదా? ఈ విషయమన్నా చెప్పాలిగా. ఒప్పుకోకపోతే మరి మీరేం చేశారు? అధికారులు అమలు జరపకపోతే వాళ్ళ మీద ఏం చర్య తీసుకున్నారు? ఆ విషయాలు చెప్పాలి కదా. ఇవేవి చెప్పరు. ఇప్పుడే కొత్తగా వచ్చినట్టు అబ్రకదబ్రా అంటే ESI PF సౌకర్యం ఒకటి వచ్చి ఊడిపడ్డట్టు ఇప్పుడు జనం అందరూ నమ్మాలి. పైగా ఇప్పుడు కార్మికులందరికీ ఉద్యోగులందరికీ ESI PF ఖచ్చితంగా అమల్లోకి వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. అమల్లోకి వస్తుందా? కోర్ట్స్ ద్వారా అమల్లోకి వస్తుందా? గతంలో కొంతమందికే అమలైందనేది నిజం. ఇప్పుడు ఆ కొంతమంది కంటే ఇంకొంతమందికి అమలవుతుందా, లేకపోతే ఆ కొంతమందిలో కూడా కొంతమందికి ఊడిపోతుందా? ఇది ఇప్పుడు ప్రశ్న. నేను ఛాలెంజ్ చేస్తున్నా, కోడ్స్ చాలా గొప్పవి, కోడ్స్ వల్ల ESI PF అందరికీ అమలు జరుగుతుందని చెప్పదలుచుకున్న వాళ్ళు చర్చకు రావాలి. ఇప్పటిదాకా ESI PF అమలులో ఉన్నోళ్లలో కొంతమందికి ఉన్న అవకాశం కూడా పోతుంది ఈ కోడ్స్ వల్ల. కొత్తగా అమల్లోకి రావడం కాదు, అమలు అవుతున్న వాళ్లకు ఉన్న అవకాశం పోయే ప్రమాదం ఉంది. ఇది గమనంలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి చెప్తున్నారు, ఈ కోర్స్ ప్రకారం అందరికీ ఫ్రీ Health Checkup చేయాలట. అందరికీ ఫ్రీ Health Checkup. మరి ఈ క్లాసు ఏ కోడ్లో ఉంది, ఏ క్లాసులో ఉంది, ఏ నిబంధన చెప్తే బాగుండేది. అందరికీ ఫ్రీ Health Checkup చేయించాలట. అంతేకాదు, 40 ఏళ్ళు దాటిన వాళ్లకు ఏదైనా జబ్బున్నదని తేలితే ఆ ఫ్రీ హెల్త్ చెకప్లో వెంటనే ట్రీట్మెంట్ చేయించాలట. వెంటనే ట్రీట్మెంట్ చేయించాలట. బాగుంది. మరి 40 ఏళ్ళ లోపు వాళ్ళకు కూడా నువ్వు ఫ్రీ Health Checkup చేయించాలన్నావు కదా, మరి వాళ్ళకు కూడా ఏదన్నా జబ్బు ఉన్నదని తేలితే వాళ్ళకు ట్రీట్మెంట్ అవసరం లేదా? ఇంకా వీళ్ళు మోడీని అడిగొచ్చినట్లేరు, అడిగొచ్చినాక చెప్తారేమో, మనం వేచి చూద్దాం. మరి 40 ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా జబ్బున్నదని తేలిన తర్వాత కూడా ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ఏం చేయాలి? ఈ ప్రశ్నకైనా వాళ్ళు సమాధానం చెప్పాలి. పాపం నెత్తిగోక్కుంటున్నట్టున్నారు, ఇంకా మోడీని అడిగినట్లేరు. ఇది అది కూడా మోడీని అడిగి వచ్చి చెప్తారేమో, చూద్దాం మనం. మహిళలకు సమాన పనికి సమాన వేతనం అంటున్నారు. సమాన పనికి సమాన వేతనం, ఎంత గొప్పగా చెప్పాను. సమాన పనికి సమాన వేతనం అనే చట్టం అంతకుముందు లేదా? ఈ కోర్సులో కొత్తగా వచ్చిందా? దీనికి జవాబు చెప్పరు. అంతకుముందు సమాన పనికి సమాన వేతనం అనేది చట్టబద్ధం అనే సోయి లేదు. ఇప్పుడే కొత్తగా వచ్చిందని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు, జనం అందరినీ నమ్మమంటున్నారు. సమాన పనికి సమాన వేతనం అనే చట్టం ఇప్పటికే ఉంది. ఆ ఉన్న చట్టం ఎందుకు అమలు కాలేదో కదా వీళ్ళు చెప్పాల్సింది. మోడీ చెప్పాల్సింది అదే, ఈ కోడ్స్ని సమర్థించే వాళ్ళు చెప్పాల్సింది అదే. ఎందుకంటే అది అమలు జరపాల్సింది ప్రభుత్వం. 11 ఏళ్లుగా మోడీ ప్రభుత్వం అమలు జరిపించడంలో ఎందుకు విఫలమైందో చెప్పాలి. లేదు వాళ్ళు చెప్పిన అధికారులు అమలు జరపకపోతే వాళ్ళ మీద ఏం చర్య తీసుకున్నారో చెప్పాలి. అమలు జరపని యాజమాన్యాల మీద ఏం చర్య తీసుకున్నారో చెప్పాలి. ఇవి ఏం చెప్పకుండా అదేదో ఇప్పుడు కోర్సు వచ్చిన తర్వాత కొత్తగా సమాన పనికి సమాన వేతనం అనేది వచ్చినట్టు, ఇక నుంచి మహిళలకు కూడా సమాన పనికి సమాన వేతనం ఇస్తారని చెప్పేసి వాళ్ళు జనమంతా ఎగిరి గంతేయాలని చెప్పేసి చెప్పే ప్రయత్నంలో వాళ్ళు ఎగిరి గంతేస్తున్నారు తప్ప జనం ఎవరు ఎక్కడ ఎగిరి గంతేస్తున్న దాఖలాలు లేవు. ఎందుకంటే జనానికి ఇవేవి ఎక్కడ కనిపించట్లేవు. మరి ఇవన్నీ ఎట్లా అమలు జరుగుతాయి? సహజంగానే సమాధానం లేదు. ఇప్పుడు బేతాళుడు వేసినటువంటి ప్రశ్నకు సమాధానం లేనట్టే ఉంది. ఏ ప్రశ్నకు వాళ్ళ నుంచి సమాధానం రావట్లేదు. ఎందుకంటే ఈ ప్రశ్నలు వస్తాయని ఊహించి ఉండరు. మోడీ దగ్గరికి పోయి ఏమన్నా అడిగి వస్తారేమో చూద్దాం మనం. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని అంశాలు మాట్లాడుకుందాం.